హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎగ్ టమాటా పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఎంతో టేస్ట్ అయినా, ఎంతో కలర్ఫుల్ అయిన ఎగ్ టమాటా కర్రీ ఎలా తయారు చేస్తారో చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక డేక్షి పెట్టుకోవాలి. అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసేయాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేద్దాం. ఇందులో 2 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసేద్దాం. ఇందులో చిటికెడు పసుపు వేసేద్దాం. ఇందులో రుచికి సరిపడంత ఉప్పు వేసేద్దాం. ఇందులో రుచికి సరిపడేంత కారం వేసేద్దాం. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొబ్బరి 3 మిక్స్ కలిపిన పేస్ట్ని వేసేద్దాం. ఇప్పుడు బాగా కలపాలి. ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటాని వేసేద్దాం. ఇప్పుడు బాగా కలిపేద్దాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసేద్దాం. ఇప్పుడు కలుపుకోవాలి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత కొంచెం సేపు మరగనిద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా మరుగుతుందో? ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ వేసేద్దాం. ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసేద్దాం. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా మరుగుతుందో. అంతే, ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్ అయినా, ఎంతో స్పైసీ అయినా ఎగ్ టమాటా పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.